ఊర్లో ఎవడు మంచివాడు, ఎవడు చెడ్డవాడు, ఎవడు అబద్ధాలాడతాడు, ఎవడు నిజాలు మాత్రమే మాట్లాడతాడు అనే విషయం ఆ ఊరి పెద్దకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఆ గ్రామ పెద్దకు మాత్రమే ఊరంతా పరిచయం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయం ఊరిలో ప్రతి పౌరుని యొక్క గుణగణాలు ఆయనకు అవగాహన ఉంటాయి. ఎట్లా అంటే, భర్త ఏం తింటాడు, ఎంత తింటాడు, ఏం తాగుతాడు, ఎలా ఉంటాడు అనే విషయం భార్యకు మాత్రమే తెలుసు. అలాగే ఎవడు అబద్ధాలు ఆడతాడు, ఎవడు నిజాలు చెప్తాడు, ఎవడి వ్యక్తిత్వం ఎలాంటిది అనేది గ్రామ పెద్దకు, ఊరి పెద్దకు మాత్రమే తెలిసి ఉంటుంది. అబద్ధాలు ఆడేవాడికి, మోసగాడికి, మూర్ఖుడికి బ్రహ్మజ్ఞానం నేర్పాలి అనుకోవడం బుద్ధి తక్కువ చర్య. ఎట్లా అంటే, చల్లను అంటే మజ్జిగని పాలలాగా మార్చేద్దాము అని మజ్జిగలో కొన్ని పాలు కలిపామనుకోండి, అది పాల రుచి వస్తుందా? పాలుగా మారుతుందా? ఖచ్చితంగా మారదు. మజ్జిగ రుచే వస్తుంది, పాలు విరిగి మజ్జిగలా మారిపోతాయి. అట్లాగే అబద్ధాల కోరు, మూర్ఖుడు, మోసగాడికి బ్రహ్మజ్ఞానం నేర్పాలనుకోవడం కూడా మూర్ఖత్వమే. వాడి గుణాలే మనకు అబ్బుతాయి కానీ వాడికి మాత్రం బ్రహ్మజ్ఞానం అస్సలే అబ్బదు. మాట ఇచ్చి తప్పేవారు ఆత్మాభిమానం లేని వారి కింద లెక్క. ఎవడి గోడు పట్టనట్లుండేవారు కూడా కొద్దివారు ఉంటారు, వాళ్ళు మధ్యస్థంగా ఉంటారు. కావాలని కీడు తలపెట్టేవాడు ఉంటాడు, వాడు మాత్రం ప్రపంచంలోనే అత్యంత క్రూరుడు, ప్రమాదకారి అయినటువంటి వ్యక్తి. పంట ఏపుగా పెరిగింది, పుట్టెడు పంట వచ్చింది, కానీ పుర్రెడు విత్తనాలే చేతికి అందాయి. దాన్ని ఏమంటాం మనం? పరిగే అంటాం, పొల్లు విత్తనాలు అంటాం. అట్లాగే మాట ఇచ్చి తప్పేవాడు ఆ పొల్లు విత్తనాల కన్నా తక్కువ స్థాయి వాడు అని పరిగణింపబడతాడు అంటాడు మన వేమన గారు. ఇప్పుడు మనం చెప్పుకున్న భావాలన్నింటినీ పొదివిపుచ్చుకున్న అద్భుతమైనటువంటి పద్యాలలో వేమన గారికి హృదయపూర్వకంగా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ పద్యాలేంటో విందాం. కలలాడువాని గ్రామకర్త ఎరుగు, సత్యమాడువాని స్వామి ఎరుగు, పెక్కుతిండిపోతు పెన్లామెరుంగురా విశ్వదాభిరామ వినురవేమ. కల్లలు పలికెడి నరులకు తెల్లముగా బ్రహ్మ విద్య తెలుపుట ఎల్లన్, చల్లకు పాలను కలిపిన చల్లకు తోడంటినట్లు సహజము వేమ.
ఆడి తప్పు వారలభిమానహీనులు గోడెరుగని వారు కొద్దివారు, కూడి కీడు చేయ క్రూరుడు తలపోయ విశ్వదాభిరామ వినురవేమ. పుట్టెడు పెరుగంగ పుర్రెడైనను జిక్క పొల్లు విత్తులమ్రు భువిలోన, నాడి తప్పు మాట ఎంతకు తక్కువే విశ్వదాభిరామ వినురవేమ. విన్నారుగా ఎంత అద్భుతంగా ఉన్నాయో పద్యాలు. మనం మొదట చెప్పుకున్న భావాలన్నీ ఈ పద్యాలకు సంబంధించినవి. వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపకంగా తెలియజేస్తారని వేడుకుంటూ ధన్యవాదాలు. ధన్యోస్మి.